ఏ రాముడు, ఊర్లో అంత పుకారు పుకారు కాదు.
ఏంటి మామా?
అదే వానికి ఆ తిక్కోనికి ముసలోడు లేడా?
ముసలోడు ఉన్నాడు.
వానికి ఏదో కుండ దొరికిందంట, దాంట్లో వజ్రాలు ఉన్నాయంట, రత్నాలు ఉన్నాయంట, ధనము దండిగుంది అనంగా పుకార్లు వింటున్నా మరి నేను.
మరి ఏమన్నా చేద్దామంటావా?
నువ్వు అంతవరకు ఇంతవరకు వినలేదా?
నేను వినలే, నేను మీతోనే వింటున్నా.
వారమా?
నేను బయటకు వెళ్ళలేదు కదా.
వారం నుంచి ఇదే ఇదే ఉంది మన ఊర్లో. ప్రతి ఒక్కడు ఆ తిక్కోని మాటనే ఎత్తుండరు, ప్రతి ఒక్కడు ఆ తిక్కోని మాటనే ఎత్తుండరు.
నిన్న నా భార్య కూడా రాత్రి అంటుంటే నేను తాగింటి కాబట్టి నాకు పెద్దగా అర్థం కాలేదు.
ఓహో, అవులే అవులే, ఆ అమ్మ క్యాచ్ చేసింది.
ఆమె క్యాచ్ చేసింది కానీ ఇప్పుడు మీరు చెప్తుంటే నిజమని నాకు ఇప్పుడు తెలుస్తా ఉంది.
క్యాచ్ చేసింది. చూద్దాం చూద్దాం, ఆలోచిద్దాం ఆలోచిద్దాం ఆలోచిద్దాం.
అవు. సరే సరే సరే. అయ్యో వస్తున్నాడు,
రాముడు రాముడు,
రా రాముడు
వస్తున్నాడు మామ.
రా దా కూర్చో కూర్చో, తిక్క పెద్ద మంచి కూర్చో.
రాముడు, ఏం లేదురా,
ఏమి అక్కడెక్కడ చూస్తావు?
ఓ ఏమైంది చెప్పు.
ఏమి?
ఇది మా ఇంట్లో పాత దవ్వుతున్నాం కదరా ఇల్లు పునాది,
అవులే,
అవును.
అక్కడ దొరికిందిరా ఇది కుండ. దీంట్లో ఏముందో చూడండి రా.
బా ఓయ్ ఓయ్, ఏం బి
నాకు తెలియదు పూర్తిగా, నాకు కనుచూపు తక్కువ, మీకు నాకు చాలా తేడా ఉంది చూడండి రా.
ఏమనిపిస్తుంది ఇంట్లో?
ఏమబ్బా?
నాకు అది దొరికినప్పటి నుండి నాకు బూలు బుగులు బుగులు ఎక్కడెక్కడో అవుతుందిరా నాకు మనసంతా.
ఏంది రాముడు అట్లా అట్లా అంటాడు?
మరి ఇంకా ధనం దొరికితే బుగులే కదా.
ఎక్కడ ఏమంటే మీరు చదువుకున్న, రే
అట్లా అది ఉందంటావా దీంట్లో?
ఉంటది కాబట్టి అట్లా బుగులు వేస్తుంది.
కాదురా, మీరు చదువుకునే పిల్లలు మీరు, మీకు నాకు చాలా తేడా ఉంది.
అవునులే, అవు కరెక్ట్ కరెక్ట్లే, నువ్వు మంచిగానే ఆలోచించినావు.
అందుకొచ్చేంత చూపించండి రా, అన్న చూపించి
కరెక్ట్.
తిక్క తిక్క పెద్ద ఆయన మంచిగానే ఆలోచించినాడు.
ఇచ్చేయండి రా.
కానీ కాదు, ఓ చిన్న విషయం రాముడు, ఈయన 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 రాశి ఏందో మనకు తెలియదే.
మామ చెప్పండి. తులరాశి.
తులారాశి కరెక్టే చెప్పినాడు రాముడు.
ఇప్పుడు నీ రాశి నా రాశి రెండో ఒకటి, ఇతని వేరుంది కదా,
అవు. మేషరాశి.
మేషరాశిలే.
అప్పుడు మన దగ్గర పెట్టుకుందాం, ఇది
అవు, కలిసి ఉంటది ఇంకా.
రే రే ఏం చేస్తారో మీరు చదువుకునే పిల్లలు రా, కొంచెం చూపించండి అయినా తీసుకుపోయి.
కలిసి ఉంటది, మన దగ్గర పెట్టుకుందాం. ఒక పని చెయ్యి, అందుకని ఓ తిక్కాయన ఈనో, అందుకని మా దగ్గర ఉండని, నువ్వు మళ్ళా రా తర్వాత అమ్మా, సరేనా?
ఉండండి రా, ఉండండి, వస్తా వస్తా వస్తా, చూపించండి.
మళ్ళా రా
ఇప్పుడు పోయి 2 రోజుల తర్వాత
రా.
వస్తా.
అంత లోపల దీని గురించి మేము ఆలోచించి
ఇది ఇంట్లో పెట్టుకునేప్పుడు నాకు ఎక్కడెక్కడో రకరకాలుగా
అదే అదే మీ రాశి మా రాశి రెండు కలిసినందుకు ఏం కాకుండా చూడు,
అట్లా
ఇంట్లో నిద్ర పట్టదు,
నీ రాశి మాలోన కలవకుండా ఉంది,
కలవడం లేదు,
నిద్ర పట్టదు.
నీ రాశి మనలోన కలిసింటే బాగుంటుంది,
చేతికి దొరికిన
బాగుండేది.
ఇతని రాశి కలవడం లే.
అది చేతికి దొరికినప్పటి నుండి దాపెట్టిన ఇంట్లో నాకు ఏదో వచ్చినట్టు గలగల గలగల శబ్దం చేసినట్టు, ఇదేందబ్బా
గలగలగల.
రాముడు
ఇట్లుంది నాకు
బో
సరే పెద్ద ఆయన పోని, పాపం
మనసు. అదే
పోను పోని
పాపం, సరేలే.
మీరు ఆడనో చూపానైనా చదువుకున్నారు పిల్లలు మీరు.
సరే మేము చూసుకుంటాం అదంతా,
అదే అదే
పో
మీరు మళ్ళా రండి.
వస్తా వస్తా నైనా,
రాముడు చెప్పినట్టు ఒక 2 రోజులు ఉండే తర్వాత రండి,
పో.
వస్తాలే నైనా.
సరేలే. ఓ మీరు వెళ్ళండి, మీరు
అది జాగ్రత్తగా నైనా, జాగ్రత్త చూపండి.
ఓకే ఓకే
వెళ్ళండి, మీరు వెళ్ళండి,
ఏమి పోయేస్తానైనా.
గో పో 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 పోయా.
మీరు వెళ్ళండి. రాముడు దీన్ని మనం తెలుసుకోవాలి.
ఏ డబ్బే డబ్బు మనకి దీని.
దీన్ని ఏం చేస్తామంటావు దీన్ని?
ఏం లేదు మామ, మనకు తెలిసినోడు ఒకడు ఉన్నాడు, వాడు అన్ని చెప్తాడు, చేతబడులు, జ్యోతిష్యాలు, శుద్ర పూజలు ఫలానా అవి ఇవి. వాని దగ్గర పోయి అడుగుదాం, ఆయన ఏం చెప్తాడు, ఆయన సలహా మేర మనం ఆ పని చేద్దాం.
ఓకే కరెక్ట్, కరెక్ట్గా చెప్పినావు, కరెక్ట్గా చెప్పినావు రాముడు, కరెక్ట్ కరెక్ట్ చెప్పినావు.
ఇంక అంతే అంతే అంతేలే మామ. ఏ మామ
మళ్ళీ వచ్చే వచ్చా.
రే రే, మీరు ఏం చేస్తారో ఏం చేసినా జాగ్రత్తగా చేయండి నాయనా.
చెప్పు.
ఎందుకంటే పరిస్థితులు బాగలేవు, ఏం జరిగినా మనకు కష్టమే.
సరే సరే, మేము చూసుకుంటాం.
పెద్ద ప్రాణాలకు ముప్పు వస్తుంది తండ్రి.
మేము
మేము
జాగ్రత్తగా జాగ్రత్తగా చూసి చేయండి నాయనా.
మేము చూసుకుంటాం.
నువ్వు నువ్వు
మేము చూసుకుంటాం.
మంచిది మంచిది.
పా, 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 పా.
అబ్బా రాముడు, ఈ ముసలాయనతో పెద్ద తలకాయ నొప్పి కంప కరుచుకున్నట్లే ఉంది.
ఆ, మామ. ఏ కంపెనీ ఇంకా కరుచుకున్నట్లేవు.
అందుకని దీన్ని మొట్టమొదటి ఏదో ఒకటి చేద్దాం పద.
వీలైనంత తొందరగా దీన్ని చేసి పడేద్దాం పా.
తొందరగా ఏదో ఒకటి చేద్దాం పద.
దా, దా, దా.
ఇక్కడ ఉండనే కొట్టుకుందాం. లే రాముడు, ఇప్పుడు ఆ తీసుకున్న దీనిలోకి ఏం చేసి నువ్వు ఏం కొన్నావు?
ఆ, మామ. అయ్యో మామ, ఎంత అదృష్టం మామ ముసలి ఇచ్చినది. ఇదిగో అక్కడ నుంచి ఈ చివరి దాకా మొత్తం ఒక 20 ఎకరాల పొలం కొనేసి పడేస్తుంది. అంత బోర్లు గీర్లు, మంచి పొలం దొరికింది. I'm very happy.
ముసలోడు ఇచ్చినటువంటి సహకారం చాలా చాలా గొప్పది.
సహకారం సహకారం బాగుంది. అవు, అవు.
చాలా గొప్పది.
మీరేం చేస్తారు మామ మరి?
నేనా?
ఆ?
నేను మన రాజధాని దగ్గర ఒక 5 ఎకరాలు.
ఆ, అమరావతి. అమరావతి, ఓ దేవుడా. ఆ, ఆ,
రాజధాని పక్కన 5 ఎకరాలు. అట్నే విజయవాడలో పోతే ఏదో పిల్లలు ఇష్టపడుతుంటే ఓ నాలుగు బిల్డింగ్లు కొన్నాను. ఏమి కొంత డబ్బు పిల్లల పేరు మీద పెట్టాను. మా పేరు మీద కొంత పెట్టుకున్నాము.
ఆ, మంచిదబ్బా.
ఈడ మన ఊర్లోనా, మన ఊర్లోనా ఆడ రోజు నీకు చూపించి చూడు, ఆ 10 ఎకరాల పొలం ఉంది.
అవు.
ఆ 10 ఎకరాలు కూడా.
అది కూడా. బా. ఆ.
ఇది చూడు రాముడు.
మంచిది మంచి. ఆ ముసలోడు చేసిన మంచి పని అయింది మనకి. మన దళిద్రం అంత ఫా.
కానీ మనం ఈ నోటు కొన్నాము.
అవు.
దానిలో నాలుగు హారాలు ఉండేనే.
అవును.
ఆ హారాలు ఏం చేస్తుంది?
నాకేమో నువ్వు రెండే కదా తెచ్చినది.
ఏం చేస్తే?
అది నా భార్యకి తీసుకుపోయి తన మెడలో వేస్తే వజ్రాల హారం కదా, దగ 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 అని చెప్పి మెరుస్తుంటే నా భార్య ఆహాహా ఆహాహా అని బాగా బంగారులక సింగరెత్తుకుంటా ఓ నా భార్య కులికే వేరులే అది మామ.
ఏదో మా బిడ్డనన్నా సంతోషపడుతుంది.
ఆ, అంతే అంతే అంతే.
మా బిడ్డనన్నా సంతోషపడుతుంది.
మామా.
ఆనందమే ఆనందం.
ఆనందమే ఆనందమే.
రే,
ఏమో ఇతను వచ్చా మళ్ళా.
ఏం చేస్తుర్రా కుండ? దాని గురించి ఏం చెప్పి తెలుసుకుంటారు? ఏం చేస్తుర్రా?
ఏం కుండా? ఎవరు నువ్వు? ఏమిటి?
అట్లనా?
ఆ.
ఎక్కడి కుండ?
అంటే మర్చిపోయినారా మీరు?
ఏం మర్చిపోయినాము?
వాయబ్బ వాయబ్బ.
ఎవరు ఇచ్చినారు?
ఏం కుండ?
సరే సరే సరేలేరా.
ఎవరు?
ఎవరు నువ్వు?
ఇంత మారిపోయినారు కదరా.
ఆ.
రే, కుండలో ధనము, వజ్రాలు, వైడూర్యాలు ఉన్నాయి కదరా. అవి నేను తీసుకెళ్ళాకనా మీకు ఇచ్చిండేది?
ఇంకా ఇంకా చెప్పు, ఇంకా చెప్పు.
అదేరా, ధన పిశాచి ఉందిరా.
ఆ.
మీరు నాశనం అవుతారా. చూడండి, మళ్ళీ నాశనం అవుతారు మీరు, ఓకే కాదు.
పా, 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 పా.
ఏం రాముడు ముసలోడు ఇట్లనే?
ఏ అందుకనే మామ, నా భార్యకి అది వజ్రాల రమేష్ అని చెప్తే కదా.
అవునులే.
2 రోజుల తర్వాత అది పిశాచి పట్టిన లాగా చేస్తా ఉంది.
ఒరేడి రాముడు, నేను నీకు చెప్పడం మర్చిపోయినా.
ఈ ముసలోడు కరెక్ట్ చెప్పినాడు. ఆ.
నేను చెప్తే బాగుండదని. రాత్రి నా కారు గుంజినట్లు అని పడిందంటే.
అబ్బా.
కాలు గుంజినట్లు.
మరి ఇంకా అదే ఉంటది. ఇంకా అంతే, దాని పిశాచి ఉంటది. ముసలోడు కరెక్ట్ చెప్పినాడు. మనము ఇంకో పని చేద్దాం, ఆహారాన్ని గీరాన్ని తీసుకొని పాడేద్దాము.
అన్ని పాడేసి దాన ధర్మం చేసేది మంచిది.
డబ్బు దానం చేసి పడదాం. ఇంకా పా.